గోదావరిఖని మార్కండేయ కాలనీలోని లక్ష్మీ ఫంక్షన్ హాల్లో మందకృష్ణ మాదిగ చేస్తున్న sc వర్గీకరణ ఉద్యమానికి మద్దతుగా ఎస్సీలోని ఉపకులాలకు చెందిన ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సోమవారం ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు కాసిపేట లింగయ్య హాజరై మాట్లాడుతూ, గత 30 సంవత్సరాలుగా sc వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న మందకృష్ణకి మాదిగ సమాజం మొత్తం మద్దతుగా నిలబడవలసిన సమయం ఆసన్నమైంది అని, అనేక అవమానాలు నిర్బంధాలు ఎదురైన ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిన మందకృష్ణ మాదిగ రాజకీయ వ్యూహంతో ఉద్యమాన్ని కీలక దశకు చేర్చిన నేటి స్థితిలో దాన్ని అడ్డుకునేందుకు మాలలు కాంగ్రెస్ సహకారంతో వర్గీకరణను అడ్డుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అని అన్నారు. న్యాయంగా మాదిగలకు రావాల్సిన రిజర్వేషన్ వాటాను అడ్డుకుంటున్న మాలలు అంబేద్కర్ ఆశయాలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు అని, ఈ స్థితిలో మాదిగల శక్తి ప్రదర్శనలో భాగంగా ఫిబ్రవరి 7న జరిగే మాదిగ సాంస్కృతిక 1,00,000 దప్పులు 1000 గొంతులు కార్యక్రమంలో భాగంగా జనవరి 22న పెద్దపల్లిలో జరిగే మందకృష్ణ మాదిగ సభను విజయవంతం చేయాలని కోరారు.
గోదావరిఖనిలో రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన మాదిగ మిత్రులందరూ, మాదిగ కులస్తులందరూ, మాదిగ పెద్దలందరూ, మాదిగ నాయకులందరూ ఈ సాంస్కృతిక ఉద్యమం ఏదైతుందో డప్పులతోని 1,00,000 డప్పులు 1000 గొంతులు మన మందకృష్ణ మాదిగ గారు ABCD వర్గీకరణ కోసము 30 సంవత్సరాల నుంచి పోరాడుతున్న మన వైరి వర్గం ఎవరైతున్నారో మనకు అందకుండా ఆ ఫలాలను అందకుండా చేస్తున్నందున ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరం నాయకులు, అంటే నేనైతే స్వయంగా చెప్తున్నా, నేను రిజర్వేషన్తోని ఇక్కడ ఉన్న లెవెల్ రిజర్వేషన్తోని అంటే గెలిచిన వాళ్ళు గెలిచిన, కానీ నేనైతే రిజర్వేషన్తో 2 సార్లు గెలిచిన. నాకు ఇది అంబేద్కర్ పెట్టిన భిక్ష, అంబేద్కర్ పెట్టిన భిక్ష. కానీ అదే దానికి అనుగుణంగా ఇవాళ ABCD వర్గీకరణ చేస్తే మన పిల్లలకు ఉద్యోగాలు ఎక్కువ వస్తాయని వాళ్ళు మన మీద కన్నేసి మనకు రాకుండా చేయడం కోసం మనము పెంచి పోషించిన సుమారుగా 30-40 సంవత్సరాలు, 60 సంవత్సరాల నుంచి స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి ఇక్కడ ఒకటే కులం కుటుంబానికి సంబంధించిన వాళ్ళు రాజ్యం వెళ్తున్నారు. చెన్నూరులో ఎమ్మెల్యే కావచ్చు, బెల్లంపల్లి ఎమ్మెల్యే కావచ్చు, ఇక్కడ ఎంపీ కావచ్చు, వీళ్ళు ఎక్కడి ఊరో, ఎక్కడి కథో, ఎక్కడి పల్లె మన దగ్గర మన ఉపయోగించుకొని మేము దళితులకు చేస్తున్నామంటే వాళ్ళు రిజర్వేషన్ల మీద పోటీ చేయలేదా? వాళ్ళు అంటే మరి ఎక్కువ డబ్బులు సంపాదించడం, మేము అసలు రిజర్వేషన్ మేము పోటీ చేయము అని ఊకున్నారా? మళ్ళా పైపెచ్చు కాలుకు గజ్జె కట్టుకొని ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని నీరు గార్చే విధంగా ప్రయత్నం చేస్తున్న కుటుంబం వాళ్ళు మాత్రమే కానీ మాలలకు మేము వ్యతిరేకం కాదు. వాళ్ళు దయచేసి మీ యొక్క ఉదారత్వాన్ని, మీ యొక్క దాతృత్వాన్ని ప్రదర్శించండి. మనం అడిగితే ఇప్పుడు మనం అనేక విషయాలలో అన్ని పార్టీలు ఉన్నాం కాబట్టి అనేక విషయాలు అడుగుతున్నాం. దీనికోసం అడిగి తీసుకొచ్చుకొని దానికి ఎక్కడ కూడా పెద్దపల్లి జిల్లాలో ఉండబడేటువంటి మాదిగలు తల దించుకునే విధంగా మనం వ్యవహరించకుండా రేపు 22వ తారీఖు నాడు మన శక్తికి మించిన పని చేయాల్సిన బాధ్యత మనం అందరి మీద ఉంది కాబట్టి దయచేసి ఆ దిశగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం.
మాదిగ దండోర నాయకులు కోటగిరి పాపయ్య అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్ జిల్లా ఇన్ఛార్జి రేణిగుంట్ల సాగర్, కవ్వంపల్లి స్వామి, మైస రాజేష్, పర్లపల్లి రవి, బొంకూరి మధు, పాముకొట్ల భాస్కర్, వడ్డేపల్లి శంకర్, కన్నూరి ధర్మేంద్ర, పల్లె బాపు, కాంపెల్లి సతీష్, కొంకటి లక్ష్మణ్, కడకుంట్ల సమ్మయ్య, దాసరి ఎల్లయ్య, రాసపల్లి రవికుమార్, మిట్టపల్లి కుమార్ తదితరులు పాల్గొన్నారు.